హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కదా, ఆసరా పెన్షన్స్ కొత్తవి ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి అని. దానికి సంబంధించిన ఒక జీవో అయితే విడుదల చేశారండి. అది అసలు ఆ పెన్షన్ రావడానికి అర్హతలు ఏంటి, అసలు కొత్త పెన్షన్ ఇవ్వాలంటే అర్హతలు ఇలా ఉండాలి అని చెప్పేసి అని ఒక జీవో అయితే జారీ చేశారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తాను. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటే ఈ కొత్త పెన్షన్లకి అర్హులు అనేది కూడా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఈ ఆసరా పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు మనకి పెన్షన్ రావాలంటే కనుక ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరిగా ఉండాలని ఒక జీవో అయితే జారీ చేశారండి. అవి ఏంటి అంటే మొత్తం ఆరు డాక్యుమెంట్స్ ఉండాలని కంపల్సరీగా జీవో అయితే జారీ చేశారు. అవి ఏంటి అంటే మొదటిగా వచ్చేసి ఒకటి ఆధార్ కార్డు అండి, కంపల్సరీ ఉండాలి. రెండవది బర్త్ సర్టిఫికెట్ అండి, మీ వయసు నిర్ధారణ కోసం ఒక బర్త్ సర్టిఫికెట్ కూడా కావాలి. ఇంకా మూడోది వచ్చేసరికి క్యాస్ట్ సర్టిఫికెట్ అండి. క్యాస్ట్ సర్టిఫికెట్ మీకు కుల ధృవీకరణ పత్రం ఒకటి ఉంటుంది కదా, అది కూడా కావాలండి కంపల్సరీగా. ఇక ఐదవది అంగవైకల్య నిర్ధారణ సర్టిఫికెట్ అండి. అంటే మీ సదరం సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది కదా, కంపల్సరీగా అది మాత్రం ఉండాలండి. అంటే మీరు వికలాంగులా కాదా అని నిర్ధారణ చేసే సర్టిఫికెట్ అదే కదండి. ఇక చివరిగా వచ్చేసరికి రేషన్ కార్డు అండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ అయిన డాక్యుమెంట్ ఇది. ఇది ఉంటేనే తప్ప మిగతా పెన్షన్స్ కానీ పథకాలు కానీ ఏవైనా సరే గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ ఉండాలి అంటే కంపల్సరీగా ఈ రేషన్ కార్డు అనేది కంపల్సరీ చేశారండి. ఇది తప్పనిసరిగా ఉండాల్సింది ఈ డాక్యుమెంట్ మాత్రం. ఈ ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కొత్త పెన్షన్స్ కావాలంటే మాత్రం కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి అంటండి. ఈ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకే ఆ కొత్త పెన్షన్స్ అనేవి రిలీజ్ చేస్తారంట. దీనికి సంబంధించిన జీవో ఒకటి జారీ చేశారండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఈ కండిషన్స్ అయితే పెట్టినట్టు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఉండాలని జీవో అయితే జారీ చేసినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.